నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. Please like, share and subscribe. ముందుగా ఈనాడు పత్రిక. పెనుమార్పులకు నాంది, విద్యా వ్యవస్థను ఆదర్శంగా తీర్చిదిద్దుతాం. దేశ చరిత్రలోనే తొలిసారిగా మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం ఏటా ఇదే రోజు నిర్వహిస్తాం. పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల చేతుల్లోనే. ఒత్తిడి లేని చదువులు, నైతిక విలువలే లక్ష్యం. బాపట్ల పురపాలక పాఠశాలలో సీఎం చంద్రబాబు. విద్యాశాఖ నిర్వహణ సవాల్గా తీసుకున్న మంత్రి లోకేష్. టీచర్లంటే మాకు గౌరవం. వచ్చే ఏడాది జూన్ నాటికి కొత్త టీచర్లు వస్తారు. ఏటా డీఎస్పీ నిర్వహిస్తాం. వైకాపా ప్రభుత్వం ఒక టీచర్ పోస్టు భర్తీ చేయలేదు. విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించింది. నాడు నేడు పనులు చేపట్టి గుత్తేదారులకు వందల కోట్ల బిల్లులు పెండింగ్లో పెట్టింది. అవన్నీ చెల్లిస్తున్నాం. టీచర్లు అంటే ఉప తెదేపా ప్రభుత్వానికి చాలా గౌరవం. పదకొండు డీఎస్పీలు వేసి లక్షన్నర మంది ఉపాధ్యాయ నియామకాలు చేపట్టిన ఘనత తెదేపాదే. ప్రిపే ప్రైవేట్ బోర్డుల కన్నా ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన చదువులు, ఉత్తమ ఫలితాలు సాధ్యమవుతాయి. క్రీడలు ప్రోత్సహిస్తాం. ఒత్తిడి లేకుండా చదువులు సాగాలి. స్మార్ట్ క్లాసులు, కంప్యూటర్ విద్యను ప్రవేశపెడతాం. రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులు చాగంటి కోటేశ్వరరావు ద్వారా పిల్లలకు నైతిక విలువలు నేర్పిస్తాం. ఉపాధ్యాయుల్లోనూ హీరోలున్నారు. కడపలో ముఖ్య ఉప ముఖ్యమంత్రి PavanKalyan. గృహిణులకు ఐటీలో శిక్షణ ఇప్పిస్తాం. ఇంటి నుంచే ఉద్యోగాలు చేయొచ్చు. ముగ్ధు ముగ్గులకు ముగ్ధుడైన ముఖ్యమంత్రి. ఆదాని విద్యుత్ కొనడమే అంతిమ లక్ష్యం. తప్పుడు లెక్కలతో ప పవర్ కోఆర్డినేషన్ కమిటీ అంకెల గారడి. న్యాయవాదులకు భారీగా ఫీజు చెల్లింపు. వైకాపా హయాంలో జీవోలను బయటపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. కృష్ణా జల వివాదంపై హాజరైన న్యాయవాదులు కోట్లలో చెల్లింపు. కోర్టు ధిక్కరణ కేసులో జీవో జీపీలకు. కృష్ణా జిల్లాల వివాద న్యాయవాదులకు ఏడు పాయింట్ ఇరవై ఒక్క కోట్లు. కృష్ణానది జల వివాదంపై ట్రిబ్యునల్, సుప్రీంకోర్టు విచారణ హాజరవుతున్న న్యాయవాదులకు భారీ స్థాయిలో ఫీజులు చెల్లించారు. ఆ జీవోలన్నింటినీ కూటమి ప్రభుత్వం వెబ్సైట్లో ఉంచింది. ఇందులో సీనియర్ న్యాయవాది జయదీప్ గుప్తా, జి ఉమాపతి, are Venkataramana, న్యాయవాదులు M J Nazik, M Srinivasarao, K Janakiramireddy, Shivank Pratap Singh, Lakshmikanth Reddy, A G Sriram, అదనపు ఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఉన్నారు. వీరందరికీ కలిపి వేర్వేరు తేదీల్లో ఏడు పాయింట్ ఇరవై ఒక్క కోట్లు చెల్లించారు. మహాకుంభమేళాకు ఏపీ ప్రజలు తరలిరండి. యూపీ ఉప ముఖ్యమంత్రి కేశవ్ ప్రసాద్ మౌర్య పిలుపు. మహిళ చేతుల్లో మన రైలు బండి. దక్షిణ మధ్య రైల్వేలో నాలుగు కీలక విభాగాల అధిపతులుగా మహిళలు. జోన్ చరిత్రలో ఇదే తొలిసారి. విద్యుత్ రంగంలో పరిశోధనలకు ప్రత్యేక విశ్వవిద్యాలయం. ఐదేళ్లలో పది లక్షల కోట్ల పెట్టుబడులే లక్ష్యం. ఏడున్నర లక్షల మందికి ఉద్యోగావకాశాలు. ముప్పై కిలోమీటర్లలో ఒక ఈవీ ఛార్జింగ్ స్టేషన్ పెడతాం. సీఎం చంద్రబాబు వెల్లడి. కేంద్ర మంత్రి కట్లర్తో కలిసి ఉర్జవీర్ ప్రారంభం. మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటి ముట్టడి. డెబ్బై ఎకరాల్లో ఐదేళ్లకే ఆక్వా సాగు. లీజు డబ్బులు చెల్లించని వైనం. మండిపడుతున్న కొల్లేరు గ్రామ ప్రజలు. ఎస్హెచ్సిఐఎల్కు రామకృష్ణ అనుచిత లబ్ధి. తప్పుడు నిర్ణయాలతో ప్రభుత్వ ఖజానాకు గండి. కావాలనే నాన్ జ్యుడిషియల్ స్టాంపుల విక్రయం నిలిపివేత. రిజిస్ట్రేషన్ శాఖ పూర్వ ఐజీపై అభియోగాలు నమోదు. నెల క్రితమే రాష్ట్రం నుంచి చల్లగా జారుకున్న రామకృష్ణ. దక్షిణ కొరియా అధ్యక్షుడికి తప్పిన పదవీ గండం. అభిశంసనపై ఓటింగ్కు అధికార పార్టీ దూరం. ఉన్నత విద్యామండలి ఖర్చుల లెక్కల్లో ట్యాంపరింగ్. వ్యయాలు సక్రమంగా నమోదు చేయని వైనం. నగదు పుస్తకంలో దిద్దివేతలు. గత ప్రభుత్వ హయాంలో లెక్కలేనన్ని అక్రమాలు.
అప్రమత్తంతో కష్టార్జితాన్ని కాపాడుకున్నారు. విజయవాడలో ముగ్గురికి డిజిటల్ అరెస్టులు బెదిరింపులు. సుప్రీంకోర్టు పేరు మీద నకిలీ అరెస్ట్ వారెంట్. తప్పించుకుని పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. తుంగభద్రలో కీలక పోస్టుల కోసం రాజకీయాలు. నారాయణ నాయక్ నియామకానికి ఈఎఫ్సీఎల్ సిఫార్సు. జగన్ అనుకూల వర్గం అడ్డుచక్రం. కుదరదంటూ తిప్పి పంపిన బోర్డు చైర్మన్. ఈఈ నీలకంఠేశ్వరరెడ్డి తీరుపై పెద్దల ఆగ్రహం. వెనక్కి పిలిపించాలని జలవనరుల శాఖ నిర్ణయం. ధ్వంస రచన. ఉత్తరాంధ్రలో లెటరైట్పై వైవీ కుమారుడు విక్రాంత్ రెడ్డి స్వారీ. భీమిలి తీరంలో విజయసాయిరెడ్డి కుమార్తె అక్రమ కట్టడాలు. బిలియనీర్ల భారత్. అత్యధిక బిలియనీర్లున్న దేశంలో మూడో స్థానం. ప్రపంచ దేశవ్యాప్తంగా నూట ఎనభై ఎనిమిది మంది కుబేరులు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా నూట ఎనభై ఎనిమిది మంది కుబేరులు. గత ఏడాదితో పోలిస్తే ఇరవై ఒక్క పర్సెంట్ పెరిగిన సంఖ్య. రెండు వేల పదిహేనుతో పోలిస్తే నూట ఇరవై మూడు పర్సెంట్ అధికం. యూబీఎస్ నివేదిక వెల్లడి. బ్యాంకుకు బురిడీ. కాకినాడ పోర్టులో బలవంతపు దందా. ఎన్ఓసీ ఇచ్చేందుకు యాక్సిస్ బ్యాంక్ నో. బాకీ కట్టకుండా వాటాలు బదిలీ కుదరదని స్పష్టం చేసిన బ్యాంక్. అయినా పట్టించుకోని విక్రాంత్ రెడ్డి. బలవంతంగా కేవీ రావుతో సంతకాలు. దీ దీనిపై అప్పట్లో బ్యాంక్ తీవ్ర స్పందన. నిబంధనలు ఉల్లంఘించారని ఆగ్రహం. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిది కేవీ రావు ఘాటు లేఖ. బ్యాంక్ గ్యారంటీ ఇచ్చేందుకు నిరాకరణ. పోర్టులో సీబీఐడీ బృందం విస్తృత తనిఖీలు. పెన్ డ్రైవ్లో కీలక సమాచారం. పదుల సంఖ్యలో కీలక ఫైళ్లు స్వాధీనం. చక్కదిద్దుతున్నాం. చిక్కీల డబ్బులు గత ప్రభుత్వం ఎగ్గొట్టింది. వారసత్వంగా అప్పులు, సమస్యలు వచ్చాయి. అన్నింటినీ సరిచేసే పనిలో ఉన్నా. పీటీఎం వంటి కార్యక్రమాలు చరిత్రాత్మకం. విద్యా వ్యవస్థలో పెను మార్పులకు అవకాశం. పాపులేషన్ మేనేజ్మెంట్ జరగాలి. వ్యసనాలకు జీవితం నాశనం చేసుకోవద్దు. బాపట్ల మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో సీఎం చంద్రబాబు. ఒకే రోజు నలభై నాలుగు వేల మూడు వందల మూడు స్కూళ్లలో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల మందితో నిర్వహణ. రీసర్వే లోపాల పుట్ట. పైలట్ గ్రామం తెలకపూడిలో ఎన్నో తప్పులు. దేవాదాయ శాఖ జాబితాలో ప్రైవేటు భూములు. సర్వే నెంబర్లలో భూములు నిషేధ జాబితాలోకి. ఫిర్యాదుల బుట్ట దాఖలు చేసిన నాటి అధికారులు. అంతా అద్భుతమంటూ ఐదు కోట్లతో జగన్ సభ. నేడు అదే గ్రామంలో భూ సమస్యలపై అలజడి. రెవెన్యూ సదస్సులో వెల్లువెత్తిన ఫిర్యాదులు. ఇండియా కూటమి సారథ్యానికి సై. బెంగాల్ నుంచి నడిపిస్తా. ప్రతిపక్షాల కూటమి పెట్టిందే నేను మమత. మమతా జైకొట్టిన ఎస్పీ ఉద్ధవ్ శివసేన. కాంగ్రెస్ ప్రదర్శనకు టీఎంసీ ఎస్పీ డుమ్మా. కాంగ్రెస్ ఆత్మపరిశీలన చేసుకోవాలి సీపీఐ. మమతా సమర్థతకు ప్రశ్నించిన కాంగ్రెస్. అత్యవసరమైతేనే ట్యాపింగ్. ఐజీ లేదా పైస్థాయి అధికారి మాత్రమే ఆదేశాలు జారీ చేయాలి. ఉన్నతస్థాయి కమిటీ సమీక్షించాలి. తాజా నిబంధనలతో కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ నోటిఫికేషన్ విడుదల. బీజేపీ చీఫ్గా ఖట్టర్ లేదా చౌహాన్? రేసులో రామ్ మాధవ్ కూడా. తెలుగు రాష్ట్రాల్లో నాయకత్వ మార్పులు. ఆరోగ్య శాఖ అత్యుత్సాహం. పన్నెండు వందల మంది హెల్త్ అసిస్టెంట్ల తొలగింపు. తొలగింపు నిర్ణయాన్ని ప్రభుత్వానికి వదిలేసిన హైకోర్టు దానికి మూడు నెలల గడువు. మూడు రోజుల్లోనే అమలు చేసిన వైనం. తీర్పు కాపీ రాకుండానే చర్యలపై విమర్శలు. ప్రభుత్వం న్యాయం చేయాలంటున్న బాధితులు. ఉర్జ్వీర్తో మరింత ఆదాయం. నెలకు ఐదు నుంచి పదిహేను వేలు సంపాదన. పవర్ జనరేషన్ డెమోక్రటైజేషన్ తెస్తాం. జగన్ హయాంలో పాలన గందరగోళం.
రెవెన్యూ సదస్సులు పూర్తయ్యేసరికి లక్షల్లో భూ కబ్జాల పిటిషన్లు వచ్చే ఛాన్స్. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలో తెలుగువారు నెంబర్ వన్ కావడమే నా సంకల్పం. ఉజ్వీర్ సదస్సులో సీఎం చంద్రబాబు. రికార్డులు సీజ్. ఇటీవల రాజమహేంద్రవరంలోనూ సీఐడీ తనిఖీలు. రాజధానిలో ఆఫీసుకు చేరిన రికార్డులు. బియ్యం అక్రమార్కుల గుండెల్లో రైళ్లు. Thank you.